చిన్న స్లిప్ నాలుగైదు తీసి తెలుగు వచ్చుగా?
ఎప్పుడో లాస్ట్ బీబీ ఎగ్జామ్స్లో పెట్టాను సార్.
అవునా? స్లిప్పులు పెట్టారా మీరు?
స్లిప్. చిచి అలాంటివి చెప్పకూడదు ఇప్పుడు. నెవర్ సే నో టు అని ఉంది, అంటే ఏంటి?
ఆ! అదే మీరు ఏదైనా ఒక విషయం బ్లైండ్‌గా నో చెప్పేయచ్చు.
నెవర్ సే నో అని ఉంది.
ఎప్పుడైనా, ఎప్పుడు అడి అడిగినా, ఎవరు అడిగినా ఇది నో, నా వల్ల కాదు. ఫర్ ఎగ్జాంపుల్ సిగరెట్ ఎవరైనా ఆఫర్ చేస్తారనుకోండి.
అలా అంటారా?
ఇలాంటిది. ఎవరు అడిగినా, ఎలాంటి పొజిషన్‌లో, ఎలాంటి సిట్యుయేషన్‌లో అడిగినా ఇన్ జనరల్ ఆ!
ఇన్ జనరల్ లైఫ్, సినిమాల్లో కాదు.
లేదు. జనరల్‌గానే.
నేను ఎప్పుడు కూడా నా చిన్నప్పటి నుంచి బైక్ మీద హెల్మెట్ పెట్టుకోకుండా ఎప్పుడు వెళ్ళలేదు సార్.
సూపర్. ఆ!
దాని తర్వాత ఎప్పుడైతే కారు కొనుక్కునే స్తోమత నాకు వచ్చిందో దాని తర్వాత ఇవాళ వరకు బైక్ ఎక్కలేదు సార్.
బెల్ట్ పెట్టుకోకుండా. ఓకే.
సినిమాల్లో తప్పితే ఎప్పుడు ఎక్కలేదు.
హ్మ్.
సినిమాల్లో ఎక్కినా కూడా చాలా జాగ్రత్త డ్రైవ్ చేస్తా, అసలు అవసరం లేదని నా ఫీలింగ్.
హ్మ్.
ఇప్పుడున్న యంగర్ జనరేషను ఎంతోమందికి కానీ ఒక కారు కొనుక్కునే స్తోమత ఉండదు, అది ఉండి కూడా ఒక ఫ్యాన్సీతో బైక్ కొనుక్కుని సర్రా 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 వెళ్తూ ఉంటారు. అది you're hundred percent on risk.
హ్మ్.
So నువ్వు నన్ను ఎప్పుడు అడిగినా బైక్ మీద బయటకు వెళ్దాం, రైడ్కి వెళ్దాం, స్పోర్ట్స్ బైక్ ఉంది, ఒక ఫాస్ట్ బైక్ ఉంది, లేకపోతే ఆర్ఎక్స్ హండ్రెడ్లో కొత్త మోడల్ వచ్చింది.
సూపర్. నిజంగా యూత్‌కి కావాల్సింది అదే కదా! ఏదో ఒక ఒక ఫాంటసీలో గాని, ఒక క్రేజ్ గాని, ఏదో స్పీడ్‌గా వెళ్దాం అన్నది అది చాలా రిస్క్.
అవును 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 రిస్క్ కాదు, ఫిక్స్ అయిపోండి.
హెల్మెట్ లేకుండా వెళ్ళడం ఇంకా పెద్ద రిస్క్. హ్మ్. అంతే.
Some day the danger is happening.
హ్మ్. ఈ రో ఈ రోజు మిస్ అయినా.
ఇది ఫిక్స్ అయిపోయి ఏ రోజు జరుగుతుందో తెలియదు కానీ డేంజర్ అయితే జరగబోతుందని ఫిక్స్ అయిపోతే అప్పుడు చేయొచ్చు ఏదైనా.
తెలీదు. హ్మ్. హ్మ్.
Yeah,
next.
Three AM friend అని ఉంది ఇండస్ట్రీలో చాలా మందికి.
ఆ!
ఆయనేమో రానా అన్న మూడింటికి లేచి ఉండే వాళ్ళు ఎవరున్నారంటే ఫస్ట్ ఆయన లేచి ఉంటాడు.
<chuckles> అవునా?
లేదు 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 చాలా డిసిప్లిన్.
పడుకోరా? లేదంటే ఆ టైంకి లేస్తారు. ఆ! ఆ!
నైన్ టెన్ ఓ క్లాక్ కల్లా off.
ఆ!
But he's my three A M friend, go to.
హ్మ్.
నేను ఏదైనా సడన్గా ఏదైనా ఇబ్బంది ఉన్నా, లేకపోతే నాకు ఏదైనా కావాల్సి వచ్చిన ఒక సజెషన్ కానీ, ఒక హెల్ప్ కానీ, కనెక్షన్ కానీ వీళ్ళ నుంచి వాళ్ళకి, ఎందుకంటే పాన్ ఇండియాని ఏకం చేయగ ఏకం చేయగలిగిన వ్యక్తి తను కాబట్టి కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేయటం కానీ బ్రిడ్జ్ అందరికీ అంటే సార్ అది చేసే మనసు ఉంది చూడండి, అది చాలా గొప్ప.
కనెక్షన్ కదా! ఆ బ్రిడ్జ్ అయినా అందరికి. అవును.
తనకి ఏమీ లాభం ఉండదు సార్.
హ్మ్. హ్మ్.
తను చేసే వాటిలో వేటిల్లో మోస్ట్ ఆఫ్ థింగ్స్లో నేను చూస్తూ ఉంటా కదా, he knows that he will not make anything out of it.
హ్మ్.
Neither name అంటే తన కొత్తగా వచ్చే పేరు కాదు, తన కొత్తగా వచ్చే డబ్బు కాదు, అందులోంచి డబ్బులు కూడా రావు most of the time, but చేస్తాడు తను.
హ్మ్.
సో అంతటి I love him, I love him and I'm very happy that he's like a brother to me. I have him. Multiple times అన్నాడు కూడా, నేనున్నాను నీ వెనకాల, నువ్వు పడుతుంటే నేను పట్టుకుంటా, you go ahead.
ఆ మాట చాలు కదా!
చాలు చాలు.
కానీ
అలాంటి వాళ్ళు లక్కీగా నాకు చాలా మంది ఉన్నారు సార్ ఇండస్ట్రీలో.
హ్మ్.
బట్ అర్ధరాత్రి ఫోన్ చేయగలిగింది నన్ను ఉంది కాబట్టి ఆయనకి చేస్తాను బాగా.
హ్మ్. నాని అన్నతో కూడా మీకు బాగా ర్యాపో ఉన్నట్టుంది.
అవును సార్, అవును sir.
కదా! ఆయన కూడా మిమ్మల్ని ఓ బ్రదర్ లాగా ట్రీట్ చేస్తారు.
Yeah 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 ఫ్రీక్వెంట్గా మాట్లాడుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఏమున్నా రిలీజ్ డేట్లు, అనౌన్స్మెంట్లు, ఏదన్నా ఒక మాట చెప్పడం. చిన్నప్పటి నుంచి పక్క పక్క ఇల్లు సార్ నేను నేను అమీర్పేటలో.
హ్మ్. హ్మ్.
ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి పక్క పక్క ఇళ్ళలో ఉండేవాళ్ళు, అక్కడి నుంచి రిలేషన్.
రానా దగ్గర ఉన్న మంచి క్వాలిటీ ఏంటంటే చిన్న సినిమాకి ఎవరైనా గెస్ట్ కావాలంటే ఒకసారి రానా వైపు చూడొచ్చు, రానా వచ్చి హెల్ప్ చేస్తారు. అతను ఏ ఎవరైనా కానివ్వండి, చిన్న సినిమా అంటే హెల్ప్ చేయడానికి రానా ముందు ఉంటాడు.
అవును అవును అవును.
సూపర్
మళ్ళీ మళ్ళీ చూడాలనుకునే సినిమా,
సినిమా, ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు అలాంటి సినిమా.
ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. త్రివిక్రమ్ గారి సినిమాలు చాలా అనిపిస్తాయి సార్. అలా జులై అనిపిస్తుంది, త్రివిక్రమ్ గారి రైటింగ్లో నువ్వు నాకు నచ్చావు అనిపిస్తుంది, మల్లేశ్వరి అనిపిస్తుంది.
మల్లీశ్వరి కూడా.
చాలా సినిమాలు ఉన్నాయి సార్.
థియేటర్లో ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటండి?
పోకిరి
పోకిరి. ఎన్నిసార్లు చూసుంటారు మా
ఒక ఏడెనిమిది సార్లు చూసా. కరెక్ట్గా హాలిడే స్టార్ట్ అయినాయి అప్పుడే నాకు, కంటిన్యూస్గా ఒక ఏడెనిమిది సార్లు చూసా.
ఇంటర్వెల్ క్లైమాక్స్ ట్విస్ట్ ఊహించారా మీరు ఏమన్నా అప్పట్లో?
లేదు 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 లేదు, చాలా చిన్న ఉండు సార్. అంత కథల పట్ల జడ్జిమెంట్లు అవన్నీ నాకేం లేవు.
కానీ Telugu సినిమాల్లో కమర్షియల్ సినిమాల్లో అలాంటి ట్విస్ట్ రావడం అప్పుడు అదే కొత్త సినిమా అంతా ఒక ఎత్తు అయితే ట్విస్ట్ ఒక ఎత్తు.
అవును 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 అవును. ఇష్టమైన వ్యాపకం సినిమాలు చూడటం, డ్రైవ్ చేయటం.
హ్యాబిట్.
చేయను, చాలా తక్కువ చేస్తా, బట్ ఇష్టం నాకు.
చదువుతుంటారా పుస్తకాలు అలాంటివి?
అస్సలు లేదు సార్, జీరో.
లేదా?
స్క్రిప్ట్ కూడా చదవలేను నేను.
అవునా? స్క్రిప్ట్ కూడా మీకు పంపించాలంటే ఎలా పంపించాలి? తెలుగులోనేనా లేదంటే ఇంగ్లీష్ అలాంటివా?
లేదు సార్, నేను వింటా, వింటమే.
వింటారు అంతే. స్క్రిప్ట్ చదవడాలు ఏముండవు.
లేదు లేదు, అంటే ఏదైనా టూ పేజ్ సినాప్సిస్ పంపితే చదువుతా కానీ స్క్రిప్ట్ బుక్లు అవి అంతా వింటమే.
లేదు.
వినేటప్పుడు ఆ పేసింగు అది ఇదిగోండి ఇందాక చెప్పలేదు నేను,
అవును. అమ్మో అవును, అవును.
ఏది మా అనుదీప్ ఎగ్జాంపుల్ చెప్పా కదా, జీన్స్ ప్యాంట్ గురించి కొట్టుకుంటారా అంతే అన్నట్టు ఉంటుంది. సో యా
ఎగ్జిక్యూషన్కి ఎలా వస్తుందో చెప్తే కానీ అర్థం కాదు, అర్థం కాదు.
యా వాళ్ళు చెప్తే కానీ అర్థం కాదు. యా యా
ఇంకొకటి లాస్ట్ వన్.
ఇష్టమైన ఫుడ్ కాంబో అని ఉంది. చాలా పెద్ద ఫుడ్ సార్ నేను.
అవునా?
నేను కానీ సినిమాల్లో లేకపోయి ఉంటే అసలు ఎంత లావు అయిపోయి ఉన్నానో నాకే తెలీదు. పప్పు పచ్చడి అన్నింటి ముద్దపప్పు ఆవకాయ నెయ్యి, అది ఈజియెస్ట్గా గుర్తొచ్చేది.
ముద్దపప్పు ఆవకాయ నెయ్యి.
కంటిన్యూస్గా నేను నాన్ వెజ్ తినను కానీ తినేటప్పుడు చికెన్ సాంబార్ రైస్,
షూటింగ్లో నెల రోజులు ఎక్కడో ఉండి అబ్రాడ్లో ఉండి సడన్గా ఇంటికి వచ్చిన తర్వాత ఏమైనా తినాలనిపిస్తే ఏం తింటారు? హోమ్ ఫుడ్ మీద ఒక ఇది వస్తుంది కదా,
అది ఇంట్లో ఉండే పప్పు అన్నం అంతే.
అదే రాగానే ఆర్డర్ చెప్పేది.
యా యా అంతే అంతే.